A V M coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
ఉన్నత విద్యను అభ్యసించి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యువతి యువకులకు ఇంటికో ఉద్యోగ కల్పన లక్ష్యంగా ప్రభుత్వ విప్ యనమల దివ్య మెగా జాబ్ మేళా ద్వారా మార్గదర్శకురాలుగా నిలిచారు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ద్వారా ప్రతి గడప ఎక్కిన యనమల దివ్యకు తమ పిల్లలకు ఉపాధి చూపించాలని వేడుకున్నారు. ఎమ్మెల్యేగా యనమల దివ్య గెలుపొందిన దగ్గర నుండి నిరుద్యోగ సమస్యను రూపుమాపే ప్రణాళికలు అమలు చేస్తున్నారు. ఇప్పటికే మూడు దఫాలుగా నిర్వహించిన జాబ్ మేళా ద్వారా వెయ్యికి పైగా ఉద్యోగాలు కల్పించారు. ఈరోజు కాకినాడ జిల్లా తుని గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. పదిహేను వందల ఉద్యోగాల భర్తీ లక్ష్యంగా ఇక్కడ ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు ముఖ్య అతిథిగా విచ్చేసిన యనమల దివ్యకు నిరుద్యోగ యువతి యువకులు ఘనస్వాగతం పలికారు. సీనియర్ నేతలు యనమల రాజేష్, చైర్పర్సన్ నార్ల భువన సుందరి, టౌన్ టీడీపీ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణిలతో కలిసి జ్యోతి ప్రజ్వలన గావించిన యనమల దివ్య జాబ్ మేళాను ప్రారంభించారు. ప్రముఖ కార్పొరేట్ సంస్థలు ఇంటర్వ్యూలు నిర్వహించి ఎంపికైన అభ్యర్థులకు ఉద్యోగ నియామక పత్రాలను చేపట్టారు. అనంతరం పరిశ్రమల స్థాపన, ప్రభుత్వ ప్రోత్సాహకాలపై అవగాహన సదస్సును ప్రారంభించిన ఎమ్మెల్యే యనమల దివ్య జాబ్ మేళా కౌంటర్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్కిల్ డెవలప్మెంట్ పెంచుకునే ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకోవాలని కోరారు. ఇదే సమయంలో ఔత్సాహికులు పరిశ్రమల స్థాపనపై దృష్టి పెడితే తాను అన్ని విధాలా ప్రోత్సహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు చింతంనీడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, అంకంరెడ్డి రమేష్, కోఆర్డినేటర్లు గంట్ల చిన్నారావు, దూలం మురళీకృష్ణ, వెలగా వెంకట కృష్ణారావు, అంకంరెడ్డి బుల్లిబాబు, girls high school chairman Chandaka Gurumurthy, మూడు మండలాల పార్టీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. నేను ఒక్కటి అబ్జర్వ్ చేసిన దాన్ని ఏంటంటే, స్టేజ్ మీద ఇంతమంది డిగ్నిటరీస్ మాట్లాడుతున్నప్పుడు చప్పట్లు కొట్టాల అందరూ కూడా. You know learn to appreciate first. I know your hands are busy in waving, వెదర్ కూడా అలానే ఉంది. I know your hands are busy, but please learn to appreciate. ఇంతమంది డిగ్నిటరీస్ ఇవాళ మీరు మీ లైఫ్ లో మీరు స్థిరపడాలని చెప్పేసి మేము అందరం ఇంత కష్టపడి ఇవాళ ఈ జాబ్ మేళా నిర్వహించుకున్నాము. కాబట్టి please learn to appreciate and also all the best మీకు. అండ్ మరొకసారి నా స్పీచ్ ప్రారంభించే ముందు ఈ పాయింట్ చెప్తాం అనుకున్నా మీ అందరికీ కూడా. అందుకు అలాగే అందరికీ నమస్కారం, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, అలాగే కూటమి నాయకులకి, మన కార్యకర్తలకి, అలాగే ఏపీ ఎస్ఎస్డిసి మెంబర్స్ అందరికీ కూడా, అలాగే మన ఇవాళ ఆంటర్ప్రెన్యూర్స్ ఎవరైతే అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి స్టార్టప్ సహాయం అందించ అందించే బ్యాంక్స్ కి కూడా వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు, అభినందనలు. ఇవాళ ఈ జాబ్ మేళా ఒక థర్డ్ జాబ్ మేళా మన తుని తుని కాన్స్టిట్యున్సీలో జరుపుకోవడం. ఎలక్షన్ లో ఎలక్షన్ అయ్యి దాదాపు one and half year fourteen months వచ్చింది. ఈ ఫోర్టీన్ మంత్స్ లో మనం ఇది థర్డ్ జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాము. అలాగే ఇప్పటి వరకు మనం ఎవరైతే జాబ్స్ అంది అందిపుచ్చుకొని ఎవరైతే వర్కింగ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ట్వెల్వ్ ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు ఇప్పటి వరకు. ఇవాళ ఈ జాబ్ మేళా ఫిఫ్టీన్ మేళాలో ఫిఫ్టీన్ హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా తప్పకుండా ఇక్కడ నుంచి భర్తీ చేసే ఇవాళ ఈ ఎవరైతే సంస్థలు వచ్చారో వాళ్ళందరూ కూడా వెళ్తారు. అలాగే మన కుటుంబాన్ని ప్రతి కుటుంబంలో నాది నేను ఎలక్షన్ కన్నా ముందు చెప్పాను, నాకు ముందుగా యూత్ ఇంకా ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రెండింటి మీదనే నేను వచ్చిన దగ్గర నుంచి వీటి రెండింటి మీదనే నేను ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసేది. అందులో భాగంగానే ఇవాళ మూడోసారి జాబ్ మేళ. ఇవాళ ప్రతి కుటుంబంలో కూడా ఒక ఉద్యోగస్తుడు ఉండాలి. ఆ ఒక కుటుంబానికి ఒక ఉద్యోగస్తుడు ఉంటే ఆ కుటుంబం అంతా కూడా ఏదో ఒక ఆర్థికంగా నిలబడుతుంది అనే సాయంతో ఆ స్ఫూర్తితోటే ఇవాళ నేను ముందుకెళ్తున్నాను. అలాగే మన లోకేష్ గారు కూడా ఎలక్షన్ కన్నా ముందు చెప్పారు, మేనిఫెస్టోలో ఉంది, నిరుద్యోగులకు ఎక్కువ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలి, కల్పిస్తాం మేము ఎలా గవర్నమెంట్కి వచ్చాక. అందులో భాగంగానే ఇవాళ ఈ జాబ్ మేళా కూడా మన తుని నియోజకవర్గంలో ఇవాళ పదిహేను వందల మందితోటి కలిపితే పన్నెండు వందలు ప్లస్ పదిహేను వందలు రెండు వేల రెండు వేల ఏడు వందల మంది ఇవాళ జాబ్ తీసుకున్నట్టు మనకు ఒక రికార్డు కూడా వస్తుంది. అలాగే నేను ఇంకొకటి అలాగే నేను ముఖ్యంగా ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు చెప్పారు, ప్రతి ఒక్కరికి అవకాశాలు అవకాశాలు వస్తాయి, బట్ ఫస్ట్ అవకాశమే మీకు కరెక్ట్ అవకాశం అని మీరు ఫీల్ అవ్వకపోవచ్చు. బట్ ఈ తొలి అవకాశం ఏదైతే వచ్చిందో మీరు తప్పకుండా మీ ఈ తొలి అవకాశం ఏదైతే వచ్చిందో మీకు తొలి అడుగుగా భావించి మీరందరూ మీ లైఫ్ లో మరింత ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ జాబ్ మేళా ఏదైతే ఉందో ఇది ఒక బ్రిడ్జ్ లాంటిది. అటు జాబ్ ఇచ్చే కంపెనీస్ కి ఒక మంచి టాలెంట్ తీసుకునే పరిస్థితి. అలాగే మీరైతే ఎవరైతే జాబ్ జాబ్ కావాలని మీరైతే ఎవరైతే వచ్చారో, ఇన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. వాళ్ళ కెమికల్ ఇంజనీరింగ్ కూడా పెట్టాం, పోయినసారి పెట్టలేకపోయాము. ఈసారి కెమికల్ ఇంజనీరింగ్ ఎవరైతే చదివారో వాళ్ళకు కూడా ఉన్నాయి. సో ఇన్ని డిపార్ట్మెంట్స్ ఒకటే దగ్గర ఉండడము, మీరు ఒక త్రీ ఫోర్ ఇంటర్వ్యూస్ కి కూడా వెళ్ళడము, ఇవన్నీ కూడా ఇది ఒక జాబ్ మేళా అనేది బ్రిడ్జ్ వంటిది. ఇలాంటి అవకాశాలు మేము ఎన్నో మేము మీకు కలిగిస్తాం. బట్ మీరు అందుపి అందిపుచ్చుకొని మీరు అందరూ ఒక లైఫ్ లో ఒక స్టేజ్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీ ఇలాంటి అవకాశాలు మీకు మళ్ళీ మళ్ళీ రావు. ఇవన్నీ కూడా యూటిలైజ్ చేసుకోవాలి మీరంతా కూడా. అలా సెటిల్ అవ్వాలనేది నా ముఖ్య ఉద్దేశం. అలాగే మీ ప్రయత్నంలో నేను ఎప్పుడు కూడా మీకు సహకరిస్తూనే ఉంటాను. అలాగే చివరిగా ఒక మాట చెప్తాను. ఇక్కడ మీ అందరిలో టెన్నిస్ ఎవరు చూస్తారు? టెన్నిస్ చూస్తారు? అందరికి ఐడియా ఉందా టెన్నిస్ కోర్ట్ కార్డ్? టెన్నిస్ లో ఒక అడ్వాంటేజ్ పాయింట్ అనేది ఉంటుంది తెలుసా? ఆ అడ్వాంటేజ్ పాయింట్ ఇవాళ మీకు యనమల దివ్య గోపీనాథ్. ఆ అడ్వాంటేజ్ మీరు యూజ్ ఎలా యూజ్ చేసుకుంటారో, ఎలా మీ జీవితంలో ఎలా యూజ్ చేసుకుంటారో దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎవ్రీబడి will ఈ అడ్వాంటేజ్ యూజ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా you will walk out as a winner from here. అది మీకు నా guarantee. Thank you very much one and all. అందరికీ కూడా మరొకసారి ఆల్ the best. మీ అందరికీ కూడా చాలా మంది ఫ్రెషర్స్ ఉన్నారు. నేను పట్టుబట్టి ఆగస్ట్ లోనే పెట్టమని చెప్పాను, ఎందుకంటే మీ మీ సర్టిఫికేట్స్ కూడా మీ ఆల్రెడీ ఇప్పుడే వచ్చి ఉంటాయి. ఇవన్నీ కూడా ఉ- ఇవన్నీ ఆలోచించుకొని వాళ్ళు ఆగస్ట్ లో ప- పెట్టడం జరిగింది ఈ జాబ్ మేళా అనేది. తప్పకుండా ఈ అవకాశం మీరు తప్పకుండా వాడుకోవాలి. మాకు సీఎం గారు ఒకటే మాట చెప్తారు, అమ్మా మేము ఇక్కడ ఉన్నది మీకు అవకాశాలు క్రియేట్ చేయడం వరకే. ఆ అవకాశాన్ని మీరు ఎంత బాగా ఉపయోగించుకుంటారో అది మీ మీద ఆధారపడి ఉంటది. ఆ పని నేను చేస్తున్నాను, నేను అవకాశాలు క్రియేట్ చేస్తాను, మీరు ఎంత బాగా ఉపయోగించుకుంటారో అది మీ మీద ఆధారపడి ఉంటుంది. Thank you. అలాగే మన లాస్ట్ వన్ అండ్ ఆల్ మన టౌన్ నాయకులు ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమం వాళ్ళ టర్న్ అవుట్ కూడా చాలా బాగా వచ్చింది. మన టౌన్ కార్యకర్తలు అందరికీ కూడా, ముఖ్య నాయకులందరికీ కూడా నాకు ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు కూడా మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు మీ అందరికీ కూడా. All the best one and all. Thank you very much.
రమ్మని ఇక్కడికి.
అందరికీ నమస్కారం. ఇవాళ మన తుని నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం. ముఖ్యంగా గ్రాడ్యుయేట్లు ఎవరున్నా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక పండగ వా- వాతావరణం ఉంది ఇక్కడ. వారికి మూడోసారి జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు మన కూటమి గవ- గవర్నమెంట్ ఏర్పడి పద్నాలుగు నెలలు అయింది. ఈ పద్నాలుగు నెలల్లోనే మన తుని నియోజకవర్గంలో ఇది మూడో జాబ్ మేళా. ఇప్పటి వరకు గత రెండు జాబ్ మేళాలో మనం పన్నెండు వందల వరకు ఉద్యోగాలు ఇస్తున్నాము. అలాగే ఇవాళ ఫిఫ్టీన్ హండ్రెడ్ వేకెన్సీస్ తోటి ఇవాళ ఒక జాబ్ మేళా నిర్వహించాము. గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మీరు మీ జీవితాల్లో సక్సెస్ అవ్వాలని, ఇది ఒక తొలి మెట్టుగా భావించి మీరందరూ కూడా సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఏదైతే మన యువనేత లోకేష్ గారు ఉన్నారో, వారు ఎలక్షన్ కన్నా ముందు మేనిఫెస్టోలో ఇచ్చారు, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దా- ఇరవై లక్షలు నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తామనే సంకల్పం తీసుకున్నారు వారు. అందులో భాగంగానే ఇవాళ ఈ జాబ్ మేళా మన తుని వంతు చేసే సహకారం ఆ ఇరవై లక్షల్లో ఎంతో కొంత ఉంటుంది. తప్పకుండా ఒక మార్క్ అనేది ఏర్పడాలి ఏర్పడాలని నేను చూస్తున్నాను. అందుకే వచ్చిన పద్నాలుగు నెలల్లోనే మూడోసారి జాబ్ మేళా నిర్వహించుకుంటున్నాము. అందరు కూడా, ప్రతి యువతకి నేను మనవి చేసుకునేది ఒకటే, ఈ జాబ్ మేళా అనేది ఒక తొలి అడుగుగా భావించి మీరందరూ కూడా మంచి ఎక్స్పీరియన్స్, మంచి మంచి కంపెనీలు వచ్చినాయి ఇవాళ, మంచి ఎక్స్పీరియన్స్, మంచి ఎక్స్పోజర్ మీ అందరికీ కూడా రా.